నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే యూరియా పైన, రైతుల సమస్యల పైన ప్రశ్నించేందుకు అసెంబ్లీకి రావాలని ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాకున్నటువంటి, మా సభ్యులకు ఉన్నటువంటి సమయాన్ని కూడా మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు నిజంగా రైతుల పక్షాన చిత్తశుద్ధి ఉంటే రా అసెంబ్లీకి, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు సృష్టించిన కృత్రిమ యూరియా సంక్షోభం, మీ నాటకాలు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆడుతున్నటువంటి డ్రామాల్ని మేము అసెంబ్లీ వేదికగా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఇప్పటికి అనేక సార్లు అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అనేక సార్లు సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. జిల్లా మంత్రులు ఆయా కలెక్టర్లతో మాట్లాడి యూరియా సమస్య లేకుండా రైతులకి, కౌలు రైతులకి సంపూర్ణంగా ఎరువులు అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉంటే, రైతుల్ని మోసం చేసినటువంటి గత ఐదు సంవత్సరాల్లో పరిపాలించినటువంటి మీరు, రైతుల్ని దగా చేసినటువంటి మీరు ఈరోజు రైతుల కోసం మాట్లాడడం చాలా సిగ్గుచేటు అనిపిస్తా ఉంది. మీరు రైతుల గురించి ఈరోజు డ్రామాలు ఆడుతా ఉన్నారు కదా, రైతులకి కూటమి ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పి మాట్లాడుతున్నారు.